అందరికి కూడా ధన్యవాదాలు. ఈ mylavaram కాన్స్టిట్యున్సీ నుంచి రేపు అనేరేపేట గ్రామం నుంచి కూడా అని మా పెద్దలందరూ నిర్ణయించారు. అక్కడి నుంచి రేపు షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాం ప్రచారం. రెడ్డిగూడెం మండలం అనేరేపట్నం గ్రామం.
మైక్ తీసుకోండి, మైక్ పెట్టండి, మైక్ నాన్న.
రేపు 8 గంటలకి ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నాం. అదేవిధంగా ఈవినింగ్ గొల్లపూడి గ్రామంలో ఈవినింగ్ ప్రచార కార్యక్రమం అని అందరికి కూడా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఎట్లాంటి వాటిని కూడా ఎంకరేజ్ కూడా చేయకూడదు మనం. మంచిని లేకపోతే చెడునో అతను ఏదైనా తప్పునో ఖండించవచ్చు, చేయొచ్చు. అది కానీ ఎట్లాంటి సిల్లీ రాజకీయాలు, సిల్లీగా 10 మంది అనేది అది విలేకరులైనా కూర్చొని మాట్లాడుకుంటారు మంచి చెడు, లేకపోతే రాజకీయ నాయకులైనా కూర్చొని మాట్లాడుకుంటారు, నలుగురు పెద్ద మనుషులైనా ఆ గ్రామంలోనో లేకపోతే ఆ ఏరియాలోనో మాట్లాడుకుంటారు. అట్లాంటి వాటిని కూడా ఇంత దిగజారిన రాజకీయాలు, దిగజారిన ఇది చేయటం కూడా అది ఫస్ట్ కాదు. వాళ్ళ మీద కూడా రాబోయే రోజుల్లో నేను ప్రభుత్వం ఇదిగా చర్యలు అయితే తీసుకుంటా, ఇబ్బంది లేదు దాంట్లో, దాని మీద.
Please subscribe Dot News.